హాయ్ అండి. భారతదేశంలోని హరిద్వార్ ఒక ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ హరిద్వార్లోని శక్తి పీఠాల్లో ఒకటైనటువంటి మాయాదేవి టెంపుల్ ఒకటి. ఈ మాయాదేవి టెంపుల్ వద్ద మనం ఇప్పుడు ఉన్నాం. ఈ టెంపుల్ గురించి కొన్ని క్లుప్తంగా వివరిస్తాను. మాయాదేవి టెంపుల్ చూడండి, ఇది ఈ ప్రాంతం. ఇక్కడ ఒక పెద్ద రావి చెట్టు అయితే మనకి కనిపిస్తుంది. పెద్ద రావి చెట్టు అయితే ఇక్కడ ఉంది. ఈ చుట్టూరు ఇలాగ బయట వస్త్ర దుకాణాలు ఉన్నాయి. మాయాదేవి టెంపుల్ ఒక శక్తి పీఠాలలో ఒకటిగా చెప్పబడుతుంది. మాయాదేవి ఆలయం హరిద్వార్ నగరానికి రక్షక దేవతగా కూడా ఇక్కడ భావిస్తూ ఉంటారు. పురాణాల్లో చాలా ప్రాముఖ్యత ఈ టెంపుల్కి అయితే ఉంది. మహిషాసుర మర్దనం ఇక్కడే జరిగిందనే దానికి ఒక కొన్ని నిదర్శనాలు అయితే ఉన్నవి. పురాణాల ప్రకారం మాయాదేవి ఆలయం ఉన్న ప్రాంతం శక్తిపీఠంగా పరిగణించబడింది. సతీదేవి దహనమైన తర్వాత ఆమె గుండె మరియు నాభి స్థానాలు ఈ ప్రదేశంలో పడినవి అని పురాణాలు అయితే చెప్తున్నాయి. ఆలయ విశిష్టతలు చూసుకుంటే ఇది ఈ ఆలయానికి కుడివైపున మాయాదేవి వైశిష్టం.
माता।
ఎస్, సతీమాత.
आत्मा परमात्मा।
Okay, thank you. Dattatreya స్వామి అండి ఇది. ఈ ఆలయంలో కాళీ మరియు కమలేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు అని చెప్తున్నారు. ఇది ముక్తి యాత్రలో భాగంగా సందర్శించాలన్నటువంటి ముఖ్యమైన దేవాలయంగా భావిస్తారు. మాయాదేవి ఆలయంలో పూజలు, హోమాలు నిర్వహించడం వల్ల పాపాలు తొలగిపోతాయని నమ్ముతూ ఉంటారు.
ఈ రిపేర్లు నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కదా, నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి రిపేర్లు అవి కూడా చేస్తున్నారు. హరిద్వార్ ప్రముఖ పుణ్యక్షేత్రంలో ఒకటి ఈ ఆలయానికి భక్తులు ఎప్పుడు కూడా సందర్శిస్తుంటారు. ఈ ఆలయం శక్తిపీఠంగా గుర్తించబడినందువల్ల హరిద్వార్ యాత్రలో మాయాదేవి ఆలయ సందర్శనకు భక్తులు ప్రత్యేక ఆకర్షణగా పరిగణిస్తారు. ఫోన్ బట్టి ఒకసారి దేవిని దర్శనం చేసుకున్నాం. మాయాదేవి శక్తిపీఠంలో, అది శక్తిపీఠాలలో ఇక్కడ హరిద్వార్లోని శక్తిపీఠాల్లో మాయాదేవి ఒక శక్తిపీఠంగా భావించబడుతుంది. అలాగే చండీదేవి, మానస.